హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో నాన్ వెజ్ లవర్స్కి ఎంతో ఇష్టమైన చికెన్ దమ్ బిర్యానీ రెస్టారెంట్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే హోటల్ స్టైల్ టేస్ట్తో ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా చేశారంటే ఎప్పుడు చేసినా కూడా చాలా మంచి రుచిగా వస్తుంది. అలాగే సింపుల్గా చేసుకోవచ్చు. ఈ చికెన్ దమ్ బిర్యానీ కోసం ముందుగా నేను ఒక కేజీ వరకు చికెన్ని ఈ విధంగా శుభ్రం చేసి తీసుకున్నాను. అందులోకి కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని రుచికి సరిపడా సాల్టు, అలాగే హాఫ్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేను ఈ చికెన్ బిర్యానీ అనేది కుక్కర్లో చేస్తున్నానండి, అందుకే నేను చికెన్ కూడా కుక్కర్లోనే వేసుకున్నాను. తర్వాత ఇందులోకి హోల్ బిర్యానీ మసాలా, అలాగే బిర్యానీ ఆకు, సాజీరా కూడా అందులోనే వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే ఒక స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇందులోకి మనం ఆనియన్స్ని ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్నే వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేయడం వల్ల బిర్యానీ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇందులోకే ఒక కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత ఈ మసాలా, పెరుగు అంతా కూడా చికెన్కి పట్టే విధంగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చికెన్ అంతా కూడా ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం ఈ చికెన్ని మూత పెట్టి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. మినిమం గంట నానబెట్టుకోవాలండి. ఆ తర్వాత ఎంత ఎక్కువసేపు నానబెట్టుకున్నా పర్వాలేదు. తర్వాత ఒక బౌల్లోకి మనం ఒక రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకోవాలి. నేను కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. అలా అయితే బిర్యానీ అనేది చాలా రుచిగా వస్తుంది. రైస్ వేసుకున్న తర్వాత అందులోకి వాటర్ యాడ్ చేసుకొని ఒక రెండు నుండి మూడు సార్లు ఈ రైస్ని బాగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఇందులోకి వాటర్ వేసుకొని ఈ బాస్మతి రైస్ని అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఒక గంట తర్వాత మనకి చికెన్ అనేది చూడండి ఈ విధంగా నానింది కదా. ఇప్పుడు ఈ చికెన్ని మనం స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవాలి.
చికెన్ అనేది మనకి ఈ విధంగా ఒకవైపు ఉడుకుతూ ఉంటుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం చికెన్ని ఉడికించుకోవాలి. చికెన్ ఉడుకుతూ ఉంది కదా, ఇప్పుడు వేరే స్టవ్ పైన రైస్ కోసం ఒక పాత్ర పెట్టుకొని అందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. అందులోకి రెండు బిర్యానీ ఆకు, అలాగే హోల్ బిర్యానీ మసాలా ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిగా కొత్తిమీర అలాగే పుదీనా వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవచ్చు. తర్వాత మూత పెట్టి వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. వాటర్ అనేది మనకి ఈ విధంగా మరగాలి. వాటర్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులోకి వేసుకోవాలి. రైస్ అంతా కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని రైస్ని మనం ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. ఈ రైస్ అనేది ఉడుకుతూ ఉంటుంది. మనకు పక్కన చికెన్ కూడా ఉడుకుతూ ఉంటుందండి. చికెన్ కూడా ఉడికించుకోవాలి. చూడండి, రైస్ అనేది ఈ విధంగా ఉడకాలి. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ అంతా కూడా వడకట్టుకోవాలి. లేకపోతే ఏదైనా చిల్లులు గరిటతో కూడా తీసుకోవచ్చు. నేనైతే వాటర్ అంతా కూడా వాష్ చేసుకున్నాను. చూడండి, మనకి చికెన్ అనేది ఈ విధంగా ఉడుకుతుంది. గ్రేవీ అనేది ఈ విధంగా వస్తుంది కదా. ఈ స్టేజ్లోనే మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న రైస్ని లేయర్స్ కింద వేసుకోవాలి. గ్రేవీ అనేది ఆ మాత్రం ఉండాలండి, లేకపోతే చికెన్ అనేది మాడిపోతుంది. ఈ విధంగా ఒక లేయర్ వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొత్తిమీర, పుదీనా, అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోవాలి. ఇందులోకే నేను కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకున్నాను. ఇది ఆప్షనల్ అండి, నేను వీడియో కోసం వేసుకున్నాను, మీరు వేసుకోకపోతేనే మంచిది. తర్వాత మిగిలిన రైస్ని కూడా ఇంకొక లేయర్ కింద వేసుకోవాలి. రైస్ అంతా కూడా వేసుకున్న తర్వాత ఈ రైస్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అలాగే మిగిలిన కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకొని ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఫుడ్ కలర్ని కూడా వేసుకోవాలి.
వేసుకొని మనం ఈ కుక్కర్ మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇరవై నిమిషాలు సరిపోతుందండి, ఎందుకంటే మనకు చికెన్ కొంతసేపు ఉడికింది, అలాగే రైస్ కూడా ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికింది కాబట్టి ట్వంటీ మినిట్స్ మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. మనం కుక్కర్ మూత పెట్టినప్పుడు విజిల్ పెట్టకూడదండి, ఓన్లీ మూత పెట్టేసి ఇరవై నిమిషాలు అలానే ఉంచాలి. ఇరవై నిమిషాల తర్వాత చూడండి, మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. చికెన్ కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. మనం కుక్కర్లో చేసుకున్నాం కాబట్టి మనం సర్వ్ చేసుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకే ఈ విధంగా వెడల్పటి ప్లేట్లో మొత్తం బిర్యానీ అంతా కూడా ఈ విధంగా వేసుకొని మొత్తం కూడా మసాలా రైస్కి పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా వేరే ప్లేట్లో వేసుకోవడం వల్ల మనం సర్వ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, అంతేనండి. లేకపోతే కుక్కర్లో నుండి కూడా సర్వ్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఈ విధంగా మొత్తం బిర్యానీకి మసాలా అంతా కూడా పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ విధంగా ఈ టిప్స్తో చేసి చూడండి, చాలా బాగా వస్తుంది.